భారతదేశాన్ని ప్రేమించి మిషనరీలు ఈ యొక్క భారతదేశంలోకి వచ్చి దేవుని యొక్క ప్రేమను పంచిన వారు ఎంతోమంది ఉన్నారు. ఎంతోమంది ప్రయాస, ఎంతోమంది ప్రాణత్యాగం వల్ల ఈ యొక్క భారతదేశానికి సువార్త అనేది అందుతూ ఉందన్నమాట. మనకు కూడా ఆత్మల భారము కలిగి ఉండాలి. మనం కూడా ఎలా ఉండాలి? భారం కలిగి ఉండాలన్నమాట. ఆ నిత్య జీవానికి వారసులమైన మనము నిత్య జీవానికి వారసులముగానే ఉండటం కాదు, కానీ అనేకులను వారసులుగా మనము తయారు చేసే విధంగా ఉండాలి. హల్లెలూయా. కేవలము ఆ యొక్క లాభాన్ని, ఆ యొక్క ఆనందాన్ని, ఆ యొక్క సంతోషాన్ని కేవలము మనము అనుభవించడమే కాదు, మన కోసం ఎంతోమంది ప్రార్థించారు, మన కోసం ఎంతోమంది ప్రయాసారు. సంవత్సరాల తరబడి ప్రార్థన, సంవత్సరాల తరబడి ప్రయాస వల్ల మనము దేవుణ్ణి అంగీకరించాం. ఎవరు ఒట్టిగా వచ్చి ఇక్కడ కూర్చున్న వారు ఎవరు లేరు. దాని వెనక మీరు ఇక్కడ కూర్చున్నారంటే దాని వెనక ఎంతోమంది ప్రార్థన, ఎంతోమంది ప్రయాస, ఎంతోమంది కన్నీటి ప్రార్థన, ఎంతోమంది ప్రాణాలు కూడా ఈ యొక్క లోకంలో మనం చూస్తూ ఉన్నాం అనమాట. విలియం కేరీ ఆ యొక్క ఇంగ్లాండ్ ప్రాంతం నుంచి, అంటే బ్రిటిష్ వారి నుంచి ఏం చేస్తూ ఉన్నాడంటే ఈ యొక్క భారతదేశాన్ని ప్రేమించారనమాట. చెప్పులు కుట్టుకునే వాడికి భారతదేశం పట్ల ఒక భారం కలిగింది. హల్లెలూయా. చెప్పులు కుట్టుకునే అతను అనమాట, కానీ భారతదేశం పట్ల ఒక భారం కలిగి ఆయన భారతదేశానికి వస్తూ ఉన్నారనమాట. వచ్చి ఆయన ఏం చేస్తూ ఉన్నారు? ఎన్నో ప్రయాసలు, ఎన్నో ఆయన భాషల్లో ఏం చేస్తూ ఉన్నారంటే బైబిల్ని తర్జుమా చేశారనమాట. ఆయన ప్రయాణం 4 నెలలు ప్రయాణం చేసినప్పుడు ఆ ప్రయాణంలోనే బెంగాలీ లాంగ్వేజ్ నేర్చుకున్నాడు. అంటే వెస్ట్ బెంగాల్ ప్రాంతము అటు సైడు ఎటువైతే సముద్ర తీర ప్రాంతాలు ఉన్నాయో అక్కడికి ఫారినర్స్ అంటే విదేశాల నుంచి మిషనరీస్ వచ్చి సముద్ర తీర ప్రాంతాలు, ఇదివరకు ఫ్లైట్స్ ఇవన్నీ ఫెసిలిటీస్ అంతగా ఎక్కువ లేవు కాబట్టి ఆ దినాల్లో ఆ యొక్క బోట్లలో కానీ షిప్స్లో కానీ వారు ప్రయాణం చేసి సముద్ర ప్రాంత తీర ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ తీర ప్రాంతాలకు వెళ్ళి వారు వారి సేవను అందించారనమాట. వారు సువార్త పరిచర్యే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు వారు చేశారు. ఆ బెంగాలీ లాంగ్వేజ్ నేర్చుకున్నారు. మాట్లాడటం, చదవటం ఎప్పుడు నేర్చుకున్నాడు? ఓడలో ప్రయాణంలో ఉన్నప్పుడే. హల్లెలూయా. అంటే సమయాన్ని సద్వినియోగపరుచుకున్నాడు అనమాట. నేను అక్కడికి వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత వారితో ఏం మాట్లాడాలి? బెంగాలీ లాంగ్వేజ్ మాట్లాడాలి, బెంగాలీలో నేను రాయాలి అని చెప్పి బెంగాలీ భాషను ఆ యొక్క 4 నెలల సమయంలోనే నేర్చుకుంటా ఉన్నాడు అనమాట. నిజంగా ఆయన బెంగాలీ రాయటం, చదవటం, మాట్లాడటం, అలాగే 36 సంవత్సరాలు అక్కడ సేవ చేస్తూ ఉన్నాడు అనమాట. 44 భాషలు ఆయన నేర్చుకున్నాడు. హల్లెలూయా. ఒక విదేశీయ మిషనరీ విదేశం నుంచి వచ్చి 44 భాషలు నేర్చుకొని ఆయన బైబిల్ని తర్జుమా చేస్తూ ఉన్నాడు. న్యూ టెస్ట్మెంట్ వచ్చి కొత్త నిబంధన 28 భాషల్లో, అలాగే పూర్తి బైబిల్ వచ్చి 15 భాషల్లో ఆయన తర్జుమా చేశారు. నీ చేతుల్లో నా చేతుల్లో ఈరోజు బైబిల్ ఉండి మన భాషలో మనము చదవగలుగుతున్నామంటే ఎవరు కృప, ఎవరి ప్రయాస? విలియం కేరీ యొక్క ప్రయాస అనమాట. ఎంతో సుదీర్ఘ తీర ప్రాంతాల నుంచి ఆయన ప్రయాణమై వచ్చి ఆ విధంగా చూస్తూ ఉన్నాడు అనమాట. నిజంగా ఫస్ట్ ఇంకు పెన్నుని ఎవరు కనిపెట్టారంటే ఆయనే. ఇంకుని తయారు చేసింది కూడా విలియం కేరీ అనమాట. ఆయన ఇంకు పెన్నుని తయారు చేసి ఇంకు పెన్నుని ఇంట్రడ్యూస్ చేశారనమాట. అదే విధముగా చూసినట్లయితే అమ్మాయిలు కూడా చదువుకోవాలి అని చెప్పి ఆడపిల్లలు కూడా ఏం చేశారు, ఆయన కాలేజీలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాగే ట్రైన్ స్ట్రీమ్ అంటే ఆవిరితో నడిచే ట్రైన్ కూడా ఆయనే స్టార్ట్ చేస్తూ ఉన్నాడు అనమాట. అలా ఎన్నో గొప్ప కార్యాలు, ఎన్నో గొప్ప గొప్ప పనులు చేస్తూ ఉన్నాడు అనమాట. ఇలా చేస్తూ ఉన్నప్పుడు కుమారుడు చనిపోయాడు అనమాట. కుమారుడు చనిపోయి పాతి పెట్టడానికి ఎవరు లేరు. లేనప్పుడు ఒక్కడే వెళ్ళి పాతి పెట్టుకొని వస్తూ ఉన్నప్పుడు ఆ కుమారుడు చచ్చిపోయాడని షాకులో వాళ్ళ కొడుకు వాళ్ళ ఆవిడ రాళ్లతో కొట్టుకొని పిచ్చిదైపోయి ఉంటా ఉన్నదన్నమాట విలియం కేరీ యొక్క భార్య. ఇటు ఇంకొకళ్ళు వచ్చి నీ ప్రెస్సు తగలబడిపోయిందని చెప్తా ఉన్నారు. ఇటు భార్య దగ్గరికి వెళ్ళాలా, ఇటు ప్రెస్సు. ఎన్నో సుదీర్ఘ సంవత్సరాల ప్రయాస ఆ బెంగాలీలో డిక్షనరీ తయారు చేయాలని ఒక సిద్ధపాటు చేసుకొని సిద్ధం కలిగి ఉన్నప్పుడు ఆ సిద్ధపాటు సిద్ధం చేసుకున్న ఆ యొక్క మెటీరియల్ అంతా, పుస్తకాలంతా ఏమైపోయినాయి, ఆ ప్రింటింగ్ ప్రెస్ అనేది తగలబడిపోయింది అనమాట. హల్లెలూయా. అటువంటి ప్రయాసలు ఎన్నో వస్తూ ఉన్నాయన్నమాట. వచ్చినప్పుడు కూడా ఆయన వెనుదిరగలేదన్నమాట. బ్యాంకుని కూడా ఆయన స్టార్ట్ చేశారు. ఈరోజు మనం బ్యాంకింగ్ సిస్టమ్ ఉంది కదా, ఆ బ్యాంకింగ్ సిస్టాన్ని కూడా ఏం చేశారు, ఆయన స్టార్ట్ చేసి ఉన్నారనమాట. అలాగే భర్త చనిపోయిన తర్వాత భార్య కూడా ఏమవుతారు, ఆ మంటలో వేసి, అంటే సతీ సహగమనం అంటారు కదా, అంటే పతి చనిపోయినప్పుడు భార్య కూడా అప్పుడు వాళ్ళతో పాటు కలిసి, ఆమె చనిపోకపోయినా వాళ్ళతో పాటు కలిసి ఏం చేసేవాళ్ళు, మంట పెట్టి వాళ్ళని సజీవ దహనము చేసేవాళ్ళు అనమాట. అలాంటి వాటిని కూడా నిర్మూలన చేసి ఉన్నారనమాట. ఇలా ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నారు, ఎన్నో చేశారనమాట. నిజంగా ఎంతో త్యాగం, ఎంతో ప్రయాస, కుమారుడిని అలాగే భార్యని వీళ్ళందరినీ పోగొట్టుకున్నారు. 36 సంవత్సరాలు దేవుని యొక్క సేవ చేస్తూ ఉన్నారు అనమాట. అటువంటి వాళ్ళ ప్రయాస. అలాగే ఒడిశా ప్రాంతంలో చూసినట్లయితే గ్రహం స్టైన్స్ ఆయన ఏం చేశారు, ఆయన్ని ఆయన కుమారులు ఇద్దరిని సజీవ దహనం చేశారు. కారులో వెళ్ళి ఎక్కడి నుంచో వస్తూ ఉన్నప్పుడు ఒక చోట ఆపి నిద్రపోతూ ఉన్నారు. అంటే అలసిపోయి ఇంకా తోలలేము వెళ్ళలేము అని చెప్పి ఒరిస్సాలోని మనోహర్పూర్ అనే ప్రాంతంలో వారిని సజీవ దహనము చేశారనమాట. పెట్రోల్ పోసి తగలబెట్టారనమాట. నిజముగా ఎన్నో వాళ్ళు ఆయన లెప్రసీ అంటే కుష్ఠరోగుల మధ్య సేవ చేశారనమాట. ఆస్ట్రేలియా ప్రాంతం నుంచి వచ్చి ఆయన కుష్ఠరోగులకి ఆయన గాయాలు కట్టటము, గాయాలు కడగటము, కుష్ఠరోగులతో ఆయన మమేకమై ఉండటము, ఎంతో వైద్య సేవలు వారికి అందించారు. అటువంటి వ్యక్తిని కూడా అక్కడ ఉన్న ప్రజలు ఆ రోజుల్లో నాగరికత లేని ప్రజలు, చదువుకోలేని ప్రజలు ఆ ప్రాంతంలో ఇప్పుడు కూడా అక్షరాస్యత అనేది అక్కడ తక్కువే కాబట్టి ఆ రోజుల్లో ఇంకా ఎక్కువగా నాగరికత లేదు కాబట్టి అటువంటి స్థితిలో కూడా అటువంటి సేవలు చేసినప్పటికీ అక్కడ ప్రజలు ఏం చేస్తూ ఉన్నారు? సజీవ దహనము చేస్తూ ఉన్నారు. ఆవిడిచ్చిన స్టేట్మెంట్ ఇది. వాళ్ళ ఆవిడ్ని అడిగారనమాట, అమ్మా ఇప్పుడు మీ ఆయన్ని చంపేశారు, మీ పిల్లల్ని చంపేశారు కదా, వాళ్ళకి నువ్వు ఇచ్చే స్టేట్మెంట్ ఏంటి అని అడిగితే వాళ్ళని నేను క్షమిస్తున్నాను అనే మాట ఆమె నుంచి వచ్చింది. హల్లెలూయా. వాళ్ళని నేను ఏం చేస్తున్నాను? క్షమిస్తున్నాను. అంటే ఒడిశా ప్రాంతం పట్ల, ఈ యొక్క భారతదేశం పట్ల నాకు కోపం ఏమీ లేదు, వాళ్ళని నేను ప్రేమిస్తున్నాను, వాళ్ళని క్షమిస్తున్నాను అని చెప్పి మాట వాడిందంట. అది ప్రపంచంలోనే మారుమోగి ఎంతోమంది హృదయాల్ని కదిలించే విధంగా ఉంది. ఎందుకంటే తన భర్తను పిల్లల్ని పోగొట్టుకున్నప్పుడు తన యొక్క బాధ ఎలా ఉంటుంది? ఎంతో గంభీరమైన స్థితి. ప్రాంతం కాని ప్రాంతం, ఊరు కాని ఊరు, దేశం కాని దేశం, సముద్ర ఖండాలు దాటి ఆ యొక్క ప్రాంతానికి వచ్చి నేను ఏదో మంచి చేద్దామని నేను వెళ్తే మమ్మల్ని ఈ విధంగా చేశారు అని చెప్పి ఆ ఒడిశా ప్రాంతం పట్ల ద్వేషాన్ని పెంచుకోలేదు. కానీ ఒక భారాన్ని కలిగి ఇంకనూ ఆ యొక్క ఒడిశా ప్రాంతంలో వాళ్ళ భర్త పిల్లలు చనిపోయినప్పటికీ ఎన్నో సంవత్సరాలు అక్కడ ఉండి వాళ్ళ భార్య తన కుమార్తె ఇద్దరు ఉండి అక్కడ కొన్ని సంవత్సరాలు అక్కడ సేవ చేసి వాళ్ళు తిరిగి మరలా ఆస్ట్రేలియా ప్రాంతానికి తిరిగి వెళ్ళారనమాట. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఇదే, నేను వారిని క్షమిస్తున్నాను అని చెప్పి. నిజంగా యేసు ప్రభు వారు సిలువలో పలికిన మొదటి మాట ఏంటి? తండ్రి వీరేమి చేయుచున్నారో నేను ఎరుగను, వీరిని క్షమించండి అనే మాటను ఆమె చెప్పిందనమాట. అక్కడ ప్రజలకు చెప్పినప్పుడు నిజంగా ఎంతోమంది హృదయాలు కదిలిపోయి ఎంతోమంది దేవుని తట్టు తిరిగిన వారు కూడా ఎంతోమంది ఉన్నారు. అదే మనము ఆ పరిస్థితిలో మనం ఉన్నట్లయితే మనము ఎంత కోపాన్ని, ఎంత ద్వేషాన్ని పెంచుకుంటాం. ఎందుకంటే నేనేదో మంచి చేద్దామని వెళ్ళాను, నా భర్తని నా పిల్లల్ని చంపేశారు అని చెప్పి ఆ ప్రాంతం పట్ల ఆ మనుషుల మధ్య ఒక ద్వేషము భావాన్ని మనం కలిగి ఉంటాం. కానీ ఆ యొక్క గ్లాడిస్ అంటే గ్లాడిస్ స్టెయిన్స్ అలా క్షమాపణ కలిగి వారిని క్షమించేదిగా ఉంటా ఉంటుంది అనమాట. నిజముగా ఎన్నో దేశాల నుంచి, ఎన్నో ప్రాంతాల నుంచి ఎంతోమంది వచ్చి భారతదేశానికి వారి వారి సేవలు అందించారు. అలాగే వారు రాక ఆగిపోయింది. తర్వాత భారతదేశం నుంచే మిషనరీలుగా ఎంతోమంది ఏం చేయబడతా ఉన్నారు? లేపబడతా ఉన్నారు. హల్లెలూయా. తమిళనాడు అలాగే కేరళ ప్రాంతం నుంచి అనేక మిషనరీ సంస్థలు, అంటే ఎక్కడైతే దేవుని ప్రేమ తెలీదో, దేవుని గురించి తెలియని ప్రజలు ఉన్నారో అటువంటి ప్రాంతాలకు దేవుని యొక్క ప్రేమను ప్రకటించాలని, దేవుని యొక్క సువార్తను వారు ప్రకటించాలని ఎంతోమంది మిషనరీ సంస్థలు అక్కడ తమిళనాడు, కేరళ ప్రాంతం నుంచి మిషనరీ సంస్థలు లేపబడ్డాయి అన్నమాట. చూసినట్లయితే ఎన్నో సంస్థలు ఆ ప్రాంతం నుంచి ఎందుకు లేపబడ్డాయి అంటే తోమా కూడా ఒక మిషనరీగా పంపబడ్డాడు. హల్లెలూయా. మొదట కేరళ ప్రాంతానికి వచ్చినప్పటికీ తరువాత ఆ యొక్క తమిళనాడు ప్రాంతంలో ఆయన సేవ చేస్తూ ఉన్నారు. ఆయన కూడా ఏం చేశారు? వెనకాల బల్లెం తీసుకొని పొడిచి చంపేస్తూ ఉన్నారనమాట. తమిళనాడు ప్రాంతంలో మౌంట్ థామస్ అనే కొండ మీద ఆయన యొక్క విగ్రహం ఉంటుంది అనమాట. ఇట్లా వంగుంటాడు, వెనకాల బల్లెంతో పొడిచినట్లుగా ఆ యొక్క విగ్రహం కనపడతా ఉన్నదన్నమాట. అలాగా చూసినట్లయితే తోమా, యేసు ప్రభు వారి శిష్యుడైన తోమా కూడా ఒక మిషనరీగా భారతదేశానికి, కేరళ అలాగే తమిళనాడు ప్రాంతానికి పంపబడ్డాడు. ఆయన చేసిన సేవ, అనేక మంది మిషనరీలు చేసిన సేవ ఫలితమే మనము ఈ దినాన ఇక్కడ ఇలా కూర్చున్నామంటే వాళ్ళ త్యాగం వల్ల మనము ఈ స్థితిలో ఉన్నాము, ఈ స్థితిలో మనము కూర్చోగలిగాము, దేవుణ్ణి అంగీకరించగలిగాము, దేవుణ్ణి స్వీకరించగలిగాము, దేవుణ్ణి మనము నమ్ముకోగలిగాము అనమాట. అలాగే ఆ ప్రాంతాల నుంచే దేవుడు మరలా ఏం చేస్తా ఉన్నాడు? విదేశాల నుంచి మిషనరీస్ రావటము ఇప్పుడు లేదనమాట. కానీ ఇప్పుడు స్వదేశం నుంచే మిషనరీలుగా దేవుని సేవకు ఎంతోమంది లేపబడతా ఉన్నారు. హల్లెలూయా. అటువంటి ఉజ్జీవము ఈ ప్రాంతంలో రావటానికి వారు చేసిన త్యాగము. ఈ గుంటూరు పరిసర ప్రాంతాల్లో దాదాపు 200 సంవత్సరాల నుంచి దేవుని ఎరిగిన ప్రజలు ఉన్నారు. హల్లెలూయా. 200 సంవత్సరాల క్రితమే మన గుంటూరు ప్రాంతానికి, గుంటూరు పరిసరాల ప్రాంతాలకి ఎంతోమంది మిషనరీస్ వచ్చి వారి సేవను వారు అందించారనమాట. ఈ గుంటూరు పరిసర ప్రాంతాల్లో కూడా మిషనరీలు అందించిన సేవ ఎంతో ఉన్నతమైందనమాట. అలాగే చూసినట్లయితే ఆ నార్త్ ఇండియా, ఉత్తర భారతదేశంలో కూడా సముద్ర తీర ప్రాంతాలు లేవు కాబట్టి అక్కడికి విదేశాల నుంచి మిషనరీస్ ఎక్కువగా రాకపోవటాన్ని బట్టి వారు దేవుణ్ణి ఎరగని ప్రజలు చాలామంది ఉన్నారనమాట. అటువంటి ప్రాంతానికి స్వదేశానికి చెందిన అనేకమైన మిషనరీలు ఏం చేస్తూ ఉన్నారు?
వెళతా ఉన్నారు. వారి కుటుంబాల్ని, ఉన్న ప్రదేశాన్ని, సుఖ సౌకర్యాల్ని వదిలిపెట్టుకొని, వారికి ఏమీ లేక వారు వెళ్ళట్లేదు. కానీ ఉన్నతమైన ఉద్యోగాలను కూడా, ఆఖరికి కలెక్టర్ పొజిషన్లో ఉన్నవాళ్ళు, ఇంజనీర్ పొజిషన్లో ఉన్నవాళ్ళు, వేలు వేలు లక్షల జీతాలు పొందుకుంటున్న వారు కూడా వారు ఏం చేస్తూ ఉన్నారు? దేవుని పరిచర్య కోసము, దేవుని కోసము వారు మిషనరీలుగా దేవుని సేవకు వాళ్ళు వెళ్తూ ఉన్నారనమాట. అక్కడ ఉన్న పరిస్థితులు చూస్తే ఎంతో భయానకమైన పరిస్థితులు ఉంటాయి. తినటానికి, ఉండటానికి, అలాగే అక్కడ ఉన్న ప్రజలతో మమేకమయ్యే విషయంలో కానీ, అక్కడ భాష మాట్లాడే విషయం కానీ, అక్కడ వాళ్ళ సంస్కృతి, మన సంస్కృతి వేరు, వాళ్ళ సంస్కృతి వేరు, మన భాష వేరు, వాళ్ళ భాష వేరు, మన తిండి వేరు, వాళ్ళ తిండి వేరు, అలాగే మన యొక్క వస్త్రధారణ వేరు, వాళ్ళ యొక్క వస్త్రధారణ వేరు, అక్కడ ఉండే వాతావరణం వేరు, ఇక్కడ ఉండే వాతావరణం వేరు. అనేకమైన వాటికి వారు సహించి తట్టుకొని దేవుని సేవ నిమిత్తం అనేక మంది లేపబడి ఉన్నారనమాట. హల్లెలూయా. నిజముగా రక్షించబడిన మనము కూడా ఈ దినాన ఎంతో దూరము మనం ప్రయాణం చేసి వెళ్ళలేము. కానీ ఉన్న స్థానంలోనే, ఉన్న ప్రదేశంలోనే మన బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, తోబుట్టువులు ఉన్నారు. వారి కోసం మనం ఏం చేయాలి? ప్రయాస కలిగి ఉండాలి, ఆత్మల భారం కలిగి ఉండాలన్నమాట. ఎక్కడో దూర ప్రాంతంలో ఉన్న వారి కోసం కాకపోయినా కానీ వారి కోసం ప్రార్థన చేద్దాం, వీరి కోసం మనం ప్రార్థన చేసి ప్రయత్నిద్దాం. హల్లెలూయా. మనం వారి కోసం, దూర ప్రాంతంలో ఉన్న వారి కోసం మనం వెళ్ళలేకపోయినా వారి గురించి ప్రార్థన చేద్దాము. ఇక్కడ దగ్గరలో ఉన్న వారి కోసం మనం ప్రార్థన చేసి మన వంతు ప్రయత్నముగా మనము ప్రయాసపడేవారుగా ఉండాలన్నమాట. మన కుటుంబంలో కూడా ఎంతోమంది రక్షణ లేని వారు ఉన్నారు, మన బంధువుల్లో ఉన్నారు, మన ఇరుగు పొరుగు వారు, మన ఊర్లో వారు ఎంతోమంది ఉన్నారు. వారి కోసం మనం ఏం చేస్తూ ఉండాలంటే వ్యక్తిగతమైన సువార్త. ఇదివరకు బహిరంగంగా కరపత్రాలు పంచి మనము మైకులు పెట్టి చేస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడున్న పరిస్థితులకు తగినట్లుగా మనం ఎలా చేయాల్సిన వారమై ఉండాలంటే వ్యక్తిగతంగా నీకు ఎవరైతే అనుకూలమైన వ్యక్తులు ఉన్నారో వారి గురించి మొదటగా మనము ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దేవా, నేను వీరికి సువార్త చెప్పాలనుకుంటున్నాను, నీ ప్రేమను గురించి నేను తెలియజేయాలని ఆశతో ఉన్నాను అయ్యా అని చెప్పి వారికి మనము వారి గురించి మన మొదటగా మనం ప్రార్థన చేసి వారికి సువార్తను అందించేవారుగా ఉండాలి. చూసినట్లయితే మొన్న శుక్రవారం దినాన కాళిదాస్ అన్న, నేను, సుబ్బారామయ్య, ప్రసాద్ మాయ, ఏడుకొండలు మేము వారి బంధువుల ఇంటికి వెళ్ళి వారి గృహాలు దర్శించి నల్లపాడు ప్రాంతంలో వారితో మాట్లాడి దేవుని విషయాల గురించి చెప్పొచ్చాం. మనం విత్తటం అనేది మన వంతు పని, దేవుడు దాన్ని వృద్ధి చేసేది ఎవరి పని? దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా. అపోలో ఏం చేశాడు?
పౌలు ఏం చేశారు? ఒకళ్ళు నీళ్లు పోశారు, అలాగే ఒకళ్ళేమో విత్తారు, ఒకళ్ళేమో నీళ్లు పోశారు. అలాగే వృద్ధి చేసేవారు ఎవరు? దేవుడే వృద్ధి చేస్తారు. మనం దేవుని సువార్తను విత్తడము మన వంతు పని, దాన్ని అభివృద్ధి చేసేది ఎవరు? వాళ్ళ హృదయాల్లో కార్యం చేసి నడిపించేది ఎవరు? దేవుడే చేస్తారు. హల్లెలూయా. నేను చెప్తే వస్తారా అని కాదు, నేను చెబితే, మనం చెబితే రారు. దేవుడు వాళ్ళతో మాట్లాడితే ఖచ్చితంగా వారు దేవుని సన్నిధికి వస్తారనమాట. కానీ మన వంతు ప్రయత్నంగా దేవుని యొక్క ప్రేమను, ఆయన యొక్క శిలువ సువార్తను మనము వారికి చెప్తా ఉండాలన్నమాట. వ్యక్తిగతంగా చెప్పినప్పుడు ఎంతో ప్రభావము చూపిస్తూ ఉంటుంది. వ్యక్తిగత సువార్త మనం చేయాలన్నమాట. మనం ఈ సంవత్సరంలో ఎంతమందికి దేవుని గురించి మనము చెప్పగలం, ఆయన ప్రేమను మనము చూపించగలము. ఎంతోమంది నశించిపోతూ ఉన్నారు, త్రాగుతూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు. అలాగే ఎంతో భయానకమైన స్థితుల్లో మన ఊరు ఉంటా ఉంది, ఈ యొక్క లోకం ఉంటా ఉంది. అటువంటి బానిసత్వం నుంచి, అటువంటి బంధకాల నుంచి వారు సరి అయిన మార్గంలోకి రావాలి. వాడు త్రాగుబోతున్నాడు అనుకోండి, వాడి ఒక్కడికే నష్టం కాదు, తన కుటుంబానికి నష్టం, సమాజానికి ఎంతో మందికి నష్టం, పిల్ల పాపలు ఎంతో మంది భవిష్యత్తులు పాడైపోతూ ఉంటాయి అన్నమాట. కానీ వారి గురించి మనం ప్రార్థించాలి. వారు నశించిపోకూడదు, వారి ఆరోగ్యాలు బాగుండాలి, వారు నశించిపోకూడదు, వారు కూడా దేవుని రాజ్యంలో ఉండాలి, వారు కూడా నిత్య జీవాన్ని వారు సంపాదించుకోవాలి. ఎవరు నిత్య జీవాన్ని సంపాదించుకోవాలంటే మనలో ఏముండకూడదు? పాపము ఉండకూడదు. పవిత్రముగా మేమందరము జీవించాలి అని చెప్పి మనము అందరి ప్రయాస. నేనేదో పవిత్రునని చెప్పట్లేదు, కానీ మనమందరము ప్రయాసపడుతున్నాం. పవిత్రముగా ఉండటానికి మనం ప్రయాస. ఈ స్కూల్లో, ఈ ప్రార్థనా స్కూల్లో, ఈ దేవుని చర్చిలో ఇన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన, ఇన్ని ప్రార్థనలు, ఇవన్నీ ఇన్ని ఆరాధనలు దేనికంటే మనము దేవుని నుంచి దూరం అయిపోకుండా, మనము దేవునికి దూరం అయిపోకుండా మనము దేవునికి దగ్గరగా ఉంటూ మనల్ని కృంగిపోయిన సమయంలో మనము దేవుడు ఏం చేస్తారు? మనల్ని లేవనెత్తాడు. దేవుని మాటలు మనల్ని ఆదరిస్తూ ఉంటాయి అన్నమాట. ఎంతోమంది చనిపోయేవారు కూడా దేవుని యొక్క మాటలు విని ఆత్మహత్య చేసుకునేవారు కూడా ఆత్మహత్య చేసుకోకుండా దేవుని సన్నిధికి వచ్చిన వారు ఉన్నారన్నమాట. దేవుని మాటలు మనల్ని ఆదరిస్తాయి. దేవుని వాక్యము మనల్ని బలపరుస్తుంది. దేవుని వాక్యము మనల్ని హెచ్చరిస్తూ ఉంటది. దేవుని వాక్యము మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటది. కాబట్టి దేవుని వాక్యము ప్రోత్సహిస్తుంది కాబట్టి వారు దేవుని సన్నిధికి రావాలి, దేవుని సన్నిధిలో వచ్చి దేవునిలో ఎదగాలి, వారు కూడా మారుమనసు పొంది బాప్తిసం తీసుకోవాలని భారాన్ని మనము కలిగి ప్రతి ఒక్కరము ఒక్కళ్ళు చేస్తే అది జరిగే పని కాదు. సంఘం అంతా కలిసి చేయాల్సిన పరిస్థితి అనమాట. ప్రార్థన చేయాలి, పాటలు పాడేవాళ్ళు, అలాగే సువార్తను ప్రకటించేవారు, బోధించేవారు అనేక మంది లేపబడితేనే సంఘంలో ఉద్యమము, ఒక ఊరిలో ఉద్యమము అలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి అందరము ఐక్యత కలిగి మనము సువార్త కోసము మనము ప్రార్థిద్దాము. ఎవరు వంతు పనిగా వారు వారి యొక్క స్నేహితులు కావచ్చు, వారి బంధువులకు కావచ్చు, సువార్తను అందించేవారుగా ఉండాలి. మా పనులు మాకు సరిపోతున్నాయి అని అనుకోవద్దు. ఒక కుటుంబ వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేశారు. మనం పుట్టాము, అలాగే పుట్టిన వారు పుట్టినట్టుగానే ఉన్నామా? లేకల్లా ఎదిగాము, యవనస్తులుగా ఉన్నాము. యవనస్తులుగా ఉన్నప్పుడు వివాహం అయింది. వివాహం అయిన తర్వాత మనకి పిల్లలు పుట్టారు. అలా కొనసాగుతుంది. అలాగే ఆత్మీయంగా మనము జన్మించిన మనము అదే పిల్లల దశలో ఉండకూడదు. రాత్రి వాక్యం కూడా మాట్లాడారు కదా, అదే పిల్లలలాగా మనం ఉండకూడదు. పిల్లలు అయినప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాలి. పెద్దవాళ్ళు అయినప్పుడు వారికి వివాహాలు అయ్యి ఏ విధంగా పిల్లలు పుట్టారో శారీరకంగా, ఆత్మీయంగా మనము జన్మించినప్పుడు ఆత్మీయంగా మనము కూడా పిల్లల్ని ఏం చేయాలి? కనాలి. మనం పిల్లల్ని సంపాదించుకోవాలన్నమాట. ఆత్మీయంగా ఎంతో మందికి సువార్తను చెప్పి ఆత్మీయంగా మనము బిడ్డలకి జన్మనిచ్చేవారుగా ఉండాలన్నమాట. ఇది అందరము కలిసి ఐక్యత కలిగి ప్రార్థించినప్పుడు దేవుడు ప్రభునందు మన ప్రయాస వ్యర్థము కాదని బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉంది. మనందరం ప్రయాసపడదాము, కష్టపడదాము. మన కుటుంబానికి ఇచ్చే సమయాన్ని కుటుంబానికి, దేవుని సమయానికి దేవుని పనికి ఇచ్చే సమయాన్ని దేవునికి ఇచ్చినట్టయితే దేవుడు మన కుటుంబాన్ని దీవిస్తాడనమాట. మనం ఏదో పరిగెత్తుతూ ఉంటే ఒక సామెత ఉంది, పరిగెత్తి పాలు తాగటం కన్నా నిలబడి నీళ్లు తాగటం మిన్నాని. అలాగే మనము దేవునికి సమయాన్ని ఇచ్చి మనం మన కోసం ప్రయాసపడదాం. దేవునికి సమయాన్ని ఇవ్వకుండా మనం ఎంత ప్రయాసపడినా కానీ మన ధనము చిల్లు సంచిలో వేసిన ధనము వంటిది. బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉంది, చిల్లు సంచిలో ధనం వేస్తే ఏమైపోద్ది? ఆ ధనము ఎక్కడ పడిపోద్దో తెలియదు. అలాగే మనము దేవునికి సమయం ఇవ్వకుండా మనము ఎంత ప్రయాసపడినా, ఎంత కష్టపడినా, ఎంత మన జ్ఞానాన్ని ఉపయోగించినప్పటికీ ఆ జ్ఞానము దేనికి అక్కరకు రాదు. మన ప్రయాస వ్యర్థము అయిపోతూ ఉంటుంది. బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ప్రభు భయభక్తులు కలిగి వారు ఏమవుతా ఉన్నారు? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండి వారు వారి కష్టార్జితాన్ని వారు అనుభవిస్తారు. దేవుని భయభక్తి కలిగిన వారు దేవుని సన్నిధికి ఏం చేస్తారు? క్రమంగా వస్తారు. దేవుని సన్నిధికి మనం సమయం ఇవ్వకపోతే మన జీవితంలో అనేక నష్టాలు, అనేక శ్రమలు మనం చూడవలసిన పరిస్థితి ఎంతో ఉంది. కానీ దేవుళ్ళో ఉంటే శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. దానిలోనే దేవుడు ఏం చేస్తారు? నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని దేవుడు ఎన్నో విశాలతను కలుగజేస్తానని దేవుడు వాగ్దానం చేసినట్లుగా దేవుడు ఆ విధంగా మన కుటుంబాల్ని దీవిస్తాడనమాట. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.